ఒక అడవిలో మిట్టు ఇంకా నందు ఎంతో సంతోషంగా నివసిస్తూ ఉండేవి. అవి రెండు చాలా మంచి స్నేహితులు. నందుకు ఏమన్నా కష్టమొస్తే మిట్టు అస్సలు తట్టుకోడు. తనకి ఏ కష్టము రాకుండా మిట్టు నందుని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు. ఒకరోజు అడవిలో మిట్టు నందు ఆహారం తింటూ ఉంటాయి. అప్పుడే మిట్టు నందు చాలా కంగారుగా ఉండడం గమనిస్తుంది. నందుతో ఇలా అడుగుతుంది, ఏమైంది మిత్రమా, ఇంత కంగారుగా ఉన్నావు అని. కానీ నందు మిట్టుతో ఏమీ చెప్పడు. ఒక గుంటనక్క నందుపై దాడి చేయడానికి వస్తుంది. మిట్టు వెంటనే అది చూసి ఆ గుంటనక్క నుంచి నందుని ఎలాగైనా కాపాడాలి అని అనుకుంటుంది. వెంటనే అది ఆ గుంటనక్క పైన దాడి చేస్తుంది. ఎంతోసేపు అవి రెండు ఎంతో పోరాడుకుంటూ ఉంటాయి. చాలాసేపు పోరాటం తర్వాత మిట్టు ఆ గుంటనక్కని దూరంగా తరిమేస్తుంది. అప్పుడే అక్కడికి నందు వస్తాడు. నందు వచ్చి మిట్టుతో ఇలా అంటాడు, చాలా ధన్యవాదాలు మిత్రమా, ఈరోజు నీ వల్ల ఈ గుంటనక్క బారి నుంచి నాకు విముక్తి కలిగింది. ఎన్నో రోజుల నుంచి ఈ గుంటనక్క నన్ను మనశ్శాంతిగా ఉండడం లేదు. నీకు ఎన్నోసార్లు చెప్పాలనుకున్నాను, కానీ నీకెందుకు ఇబ్బంది అని చెప్పలేదు. దాంతో మిట్టు ఇలా అంటాడు, నందు, నువ్వు నా స్నేహితుడివి, నీకు ఏ కష్టం రాకుండా చూసుకోవడము నా బాధ్యత. నువ్వు చెప్పకపోయినా సరే నువ్వు సమస్యలో ఉన్నావని నాకు అర్థమైంది. అందుకే నిన్ను నేను ఆ గుంటనక్క బారి నుంచి కాపాడాను. ఇంకెప్పుడు నీకు ఏ కష్టం వచ్చినా నా దగ్గర అలా దాచకు. నీకు ఏ కష్టము రాకుండా నిన్ను నేను జాగ్రత్తగా చూసుకుంటాను. మనమిద్దరం స్నేహితులం కాబట్టి సహాయం చేసుకోవడం మనిద్దరి బాధ్యత అని నందుతో మిట్టు ఎంతో ప్రేమగా చెప్తుంది. అప్పటి నుంచి నందు ఇంకా మిట్టు ఎంతో స్నేహంగా నివసిస్తూ ఉండేవి. వాటికి ఏ కష్టం వచ్చినా ఒకరితో ఒకరు అభిప్రాయాలు పంచుకుంటూ ఎంతో సంతోషంగా జీవిస్తూ ఉండేవి.